అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఏదైతే మనకు ఆయన ప్రకటించినట్లు మొదటి విడతగా అన్నదాత సుఖీభవ, అంటే గతంలో రైతు భరోసా అని ఉండేది, ఇప్పుడు అన్నదాత సుఖీభవగా మార్చడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు, ఇక పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు. ఇక అలాగే మరొక నాలుగు వేల రూపాయలను అదనంగా కూడా కేవలం ఈ రైతుల ఖాతాల్లోకి మాత్రమే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు వానాకాలం అయితే స్టార్ట్ అయింది, ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో రైతులు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం కింద ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే వేస్తున్నారు. అలాగే గతంలో ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునే కారణంగా అటువంటి వారందరికీ కూడా మనకు పదహైదు పదహారు విడతల డబ్బులు కూడా నాలుగు వేల రూపాయలు అదనంగా కూడా జమ అవుతున్నాయి. ఒకసారి రైతులందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లోకి తొమ్మిది వేలు మరియు నాలుగు వేల రూపాయలనైతే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.